తీవ్ర తుఫానుగా మారనున్న మోంతా తుఫాన్ ప్రభావాన్ని తట్టుకునేందుకు అన్ని విధాల అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ పటిష్టపరిచామని ఎంపీ ఉదయ శ్రీనివాస్ తెలిపారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం కోన ప్రాంతంలో పర్యటించిన ఆయన గడ్డిపేటలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే యనమల దివ్యతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎవరు భయపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాల సహాయక చర్యల్ని ఏర్పాటు చేస్తుందని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి అధికారులకు సహకరించాలని తెలిపారు. అనంతరం అధికారులతో తుఫాన్ ఎఫెక్ట్పై సమీక్షించారు.
ఇక్కడ తొండంగి మండలం స్పెషల్ ఆఫీసర్. ఇక్కడ మనకి ఈ సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ఈ మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఇది మనకి ముంపాతు ఎఫెక్ట్ బాగా ఉంటుందని చెప్పి గత మూడు రోజులుగా కొత్త జీడిపల్లెల్లో అవేర్నెస్ ఇస్తున్నాము. పబ్లిక్ చాలా మటుకు రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నారు.
వెళ్ళు ఉన్నారు అక్కడ.
మిగతా వాళ్ళు కూడా అందరికీ దయచేసి అందరూ కూడా మూడు గంటల లోపు, ఈ రోజు మూడు గంటల తర్వాత మనం చేయగలిగేది ఏముండదు, అందరూ కూడా సేఫ్ ప్లేస్ కి వెళ్ళాలని కోరుతున్నామండి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఏదైతే మనకి పునరావాసంతో పాటు ఫుడ్ అన్ని ఇవ్వడం జరిగింది. గర్భిణీలు, పిల్లలకి సంబంధించి కూడా ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మొత్తం మండలంలో ముప్పై ఎనిమిది పునరా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు.
పునరావాస కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేశారు మేడం మండలంలో?
తొండంగిలో ముప్పై ఎనిమిది మొత్తం ఎన్ని మూడు మండలాలకి ఏంటండి సార్?
ఎంతమందిని తరలించుంటారు పునరావాస కేంద్రాలకి ఇప్పుడు వరకు?
మనకి ఐదు వేలు అండి, ఐదు వేలు మనకి ఐదు వేల కుటుంబాలకి మనం అందరూ కూడా ఫుడ్ సరఫరా చేయడం జరిగింది.
ఈవిడ తొండంగి మండలం. ఓకే సార్.
మేమందరం కూడా తొండంగి మండలం ముప్పై ఎనిమిది రిలీఫ్ సెంటర్ అండ్ మన కే పెరుమాళ్ళపురం గ్రామ పంచాయతీ పరిధిలో పది కార్పొరేషన్లో పదకొండు రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు జరిగింది. ఈ కుటుంబాలు ఎందులో ఉన్నాయంటే మూడు వేల అరవై ఏడు కుటుంబాలండి మొత్తం. అందరినీ కూడా మొత్తం అంతా సురక్షిత ప్రాంతాల్లో జరిగింది. సో వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడాను యంత్రం కూడా అప్రమత్తంగా ఉందండి. Thank you, thank you very much.
ఈ తుఫాన్ హెచ్చరిక నిమిత్తం సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు త్రీ డేస్ నుంచి కంటిన్యూస్ గా టెలికాన్ఫరెన్స్ లో జిల్లా యంత్రాంగంతో అలాగే ప్రజాప్రతినిధులతో దిశానిర్దేశం చేస్తూ కావాల్సిన చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కాకినాడ జిల్లా అంతా పర్యటిస్తూ తునిలో నిజంగా చక్కటి ఏర్పాట్లు చేశారు. సుమారు ఆరు వేల మందికి రిలీఫ్ క్యాంప్స్ ని ఏర్పాటు చేసి వాళ్ళకి మూడు పూట్ల కూడా భోజనం, అలాగే పిల్లలకి పాలు, మంచినీళ్లు అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు ఇక్కడ ఎమ్మెల్యే గారు పొద్దున్న నుంచి కూడా నిన్న నైట్, నిన్న ఈవినింగ్, ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఎవరెవరైతే రిలీఫ్ క్యాంప్స్ కి నిజంగా వీకర్ హౌసెస్ లో ఉన్నారో, సముద్ర తీరంలో దగ్గరలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వయాన ఎమ్మెల్యే గారే వెళ్లి వాళ్ళని కూటమి నాయకులందరూ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ ఎమ్మెల్యే గారితో కలిసి వెళ్లి వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కావాల్సిన గర్భిణీ స్త్రీలను ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా నూట యాభై మూడు మందిని హాస్పిటల్కి తరలించేశారు. అండ్ ఎల్డర్లీ పీపుల్ ఎవరైనా ఉన్నారో శ్రద్ధగా నచ్చజెప్పి దగ్గరుండి తీసుకురావటం జరుగుతుంది. సుమారు వెయ్యి మంది ఎలక్ట్రీషియన్స్ ని ఇతర ప్రాంతాల, ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాల నుంచి కాకినాడ జిల్లాకి తీసుకురావటం, అలాగే అంతరాయం కలగకుండా ఎలక్ట్రిసిటీలో ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఇమీడియట్లీ సాల్వ్ చేసేలాగా వెయ్యి మందిని ఎలక్ట్రీషియన్స్ ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సుమారు నూట నలభై మంది గజ ఈతగాళ్ళను కూడా ఉంచడం, నలభై బోట్లని, అలాగే ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ని, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం ఇటు తుని దగ్గర నుంచి అటు చివరి కాకినాడ చివరి వరకు కూడా మొత్తం తీర ప్రాంతంలో అందరికీ అన్ని సౌకర్యాలు కలిపే విధంగా ఏ ఇబ్బంది ఆటంకి కలగకుండా, అలాగే చెట్లు పడిపోయినా పోల్స్ పడిపోయినా సరే హండ్రెడ్ హెవీ మిషనరీస్ అంటే టిప్పర్స్, లారీస్, క్రెయిన్స్, ప్రొక్లైన్స్ కూడా చేయటం జరిగింది. సో ఫస్ట్ టైం మీరు ఇప్పటి వరకు అందరూ ఎక్కడైనా సరే తుఫాను వచ్చేసిన తర్వాత హెలికాప్టర్లో వచ్చి చూసి వెళ్ళిపోయి దాన్ని సాల్వ్ చేసేసాం అనుకుంటారు, కానీ తుఫాన్ కన్నా ముందే ఇంత అరేంజ్మెంట్స్ చేసింది మొట్టమొదటి కూటమి ప్రభుత్వం అని చెప్పి అయితే గర్వంగా చెప్తూ, అలాగే మేమందరం కూడా ప్రజాప్రతినిధులందరం కూడా ఎక్కడ ఎవరైతే నిజంగా ఇబ్బందులకు గురవుతున్నారో వాళ్ళందరినీ రిలీఫ్ క్యాంప్స్ తీసుకొచ్చే విధంగా మొత్తం అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం.
బులెటిన్.